హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను క్విక్గా టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై చేశానండి. ఇది ఎప్పుడు చేసే బెండకాయ ఫ్రై కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను. టేస్ట్ అసలు అబ్బా అల్టిమేట్ అండి. పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా అండ్ క్విక్గా అయిపోతుంది. లంచ్ బాక్సెస్ కానీ లేదా కర్డ్ రైస్లో నంచుకు తినడానికి రసం, సాంబార్ సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. బెండకాయ ఫ్రైని అస్సలు ఇష్టపడిన వాళ్ళంటే ఎవ్వరూ ఉండరు కదా. ఇలా ట్రై చేస్తే ఇంకా ఫేవరెట్ అయిపోతుంది. కడాయి పెట్టుకొని ఐదారు గరిటెల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కాక, మరీ ఓకే వేడిగా అవ్వకూడదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్ చేసుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని మరీ సన్నగా పల్చగా రేకుల్లాగా కాకుండా ఈ మాదిరిగా ఇలా కట్ చేస్తేనే బాగుంటుంది ఈ బెండకాయ ఫ్రైకి, గుర్తుపెట్టుకోండి. ఇలా వేసి హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉంటూ మధ్య మధ్యలో ప్రతి మూడు నాలుగు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. బెండకాయలో ఉన్న జిగురు శాతం అంతా పోయి ముక్క పొడి పొడిలాడేదాకా ప్రతి మూడు నాలుగు నిమిషాలకి ఇలా కలుపుకుంటూ ఉంటే మీకు స్టార్టింగ్లో కొంచెం జిగురుగా అనిపిస్తుంది. అస్సలు కంగారు పడకండి, పోను పోను జిగురుతనం అంతా పోయి ప్రతి ముక్క విడిపోయి భలే వస్తుంది అసలు. కొంచెం ఓపికగా దగ్గరే ఉండి చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ప్రతి మూడు నాలుగు నిమిషాలకి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయడానికి నాకు పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల లోపల ఫ్రై బ్రహ్మాండంగా అయిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండడమే ఈ కూరకి కొంచెం కష్టం, అంతే. చూడండి, మధ్య మధ్యలో నిదానంగా కలుపుకుంటూ ఉంటే మీకు పోను పోను ఈ బెండకాయలో ఉన్న జిగురు శాతం అంతా పోయి బెండకాయ ముక్కలు పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ మాత్రం పడుతుందండి. కొంచెం ఆయిల్ ఉంటేనే కదా ఫ్రైస్ కానీ కర్రీస్ కానీ రుచిగా ఉంటాయి. మూడు నాలుగు నిమిషాలకి ఇలా కలుపుతూ ఉండేసరికి చూడండి, మనం వేసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా వచ్చాయి బెండకాయ ముక్కలు. మరి పల్చగా కోసినా త్వరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. ఈ మాత్రం సైజ్ కట్ చేస్తేనే ఈ బెండకాయ ఫ్రైకి చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, నాకు ఏడెనిమిది నిమిషాలు మొత్తానికి మంచిగా ఇలా బెండకాయలో ఉన్న జిగురంతా పోయి ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెడతాం కదా, కలపకపోతే అడుగు మాడిపోయి బెండకాయ ఫ్రై రుచే మారిపోతుంది. సో కొంచెం జాగ్రత్తగా దగ్గరే ఉండి ఏడెనిమిది నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉంటే సూపర్గా వచ్చేస్తుంది మనకి బెండకాయ ఫ్రై. మంచిగా ముక్కలు పొడి పొడిలాడుతూ వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను సాల్ట్ వేస్తున్నాను ఒక స్పూన్ దాకా. అలాగే ఒక స్పూన్ పచ్చికారం వేస్తున్నాను. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, ఘాటుగా కూడా ఉంటుంది.
ఈ బెండకాయ ఫ్రైకి మంచి టేస్ట్నిచ్చే నువ్వులు, వేరుశనగ గుళ్ళు పొడి చేసి వేస్తున్నానండి. ఈ పొడి ఎలా చేశానో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలంటే ప్లీజ్ ఒక్కసారి వెళ్ళి చూడండి. మనం వేసుకున్న స్పైసెస్ అన్నిటినీ కూడా బెండకాయ ఫ్రైలో మొత్తం కలిసేటట్టు కలుపుకుంటే ఇంతే అండి, బెండి ఫ్రై రెడీ. క్విక్గా అయిపోయింది చూసారా. ఇలా ఫ్రై చేసి పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో, భోజనాల్లో వడ్డిస్తూ ఉంటారండి. మీలో ఎంతమందికి ఫంక్షన్స్లో ఏదైనా నచ్చిన కర్రీని మళ్ళీ రెండోసారి రిపీటెడ్గా అడగడానికి మొహమాట పడతారో కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను అందులో ముందుంటానండి ఆ క్యాండిడేట్ని. మన మాటల్లోనే ఈ బెండి ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. సూపర్ టేస్టీగా ఉంటుందండి, క్విక్లీ అయిపోతుంది. పొద్దున్నే లంచ్ బాక్స్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నేను ఇలాంటి సింపుల్ ఈజీ రెసిపీస్ని మీకు చూపిస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు ట్రై చేస్తారు కదా ఈ బెండి ఫ్రైని, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.